నటి అభినయ ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. ఇప్పటికే తెలుగులో ఎన్నో మంచి మంచి పాత్రలతో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. శంభో శివ శంభో, దమ్ము, ధృవ, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఇలా ఎంతో మంచి సినిమాలలో నటించి ప్రేక్షకుల్ని మెప్పించింది అభినయ. అయితే ఈమె చాలా ప్రత్యేకమైన నటి అని చెప్పాలి. ఎందుకంటే అభినయ పుట్టుకతోనే మూగ చెవుడుతో జన్మించింది. ఆమె తల్లిదండ్రుల ప్రోత్సాహంతో నటిగా గుర్తింపు తెచ్చుకొని అందరినీ ఔరా అనిపించింది. అయితే అభినయ అమ్మగారు లాస్ట్ ఇయర్ మరణించారు. ఆ బాధలో నుండి ఆమె ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే అభినయ ఒక గుడ్ న్యూస్ని తన అభిమానులతో ఈరోజు షేర్ చేసుకుంది. అదేంటంటే అభినయకి ఎంగేజ్మెంట్ జరిగింది. గతంలో ఆమె విశాల్తో ప్రేమలో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. అదే నిజం అనుకున్న వారికి ఈ రోజు ఆమె ఒక క్లారిటీ ఇచ్చింది. తన కాలేజ్లో ఉన్నప్పుడే ప్రేమలో పడ్డారట. 15 ఏళ్ల ప్రేమ తర్వాత ఈ రోజు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు ఈ కపుల్. అబ్బాయి ఎవరో చూపించలేదు కానీ ఎంగేజ్డ్ అంటూ హ్యాండ్స్కి రింగ్స్ ఉన్న ఫోటోని షేర్ చేసుకుంది అభినయ. ఆ పోస్ట్ చూసిన వారు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అభినయ షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది.